హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Queen Fashions Kurnool. మన షాప్ అడ్రస్ కర్నూలులో అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్లో స్కందా బిజినెస్ హబ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ షాప్ అండి. షాప్ డీటెయిల్స్, అడ్రస్ అంతా కూడా మీకు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఇప్పుడు చూపించే కలెక్షన్ clearance sale, మంచి విలువైన ప్రోడక్ట్స్, విలువైన శారీస్, మంచి కలెక్షన్ ఉంటుంది. ఒకవేళ ప్రోడక్ట్ మీరు కొన్న తర్వాత నచ్చకపోతే వన్ డేలో రిటర్న్ చేయండి. మీ శారీ కాస్ట్ అనేది మీకు రిటర్న్ చేయబడుతుంది. రిటర్న్ చేయడానికి మీకు పాసిబిలిటీ ఉంటే, అంటే కొరియర్ ద్వారాగా కానీ పోస్టల్ ద్వారా కానీ మీకు పాసిబిలిటీ ఉంటేనే బుక్ చేసుకోండి. ఎందుకంటే మా కొరియర్ బాయ్స్ అనేది డెలివరీ ఇస్తారు, కానీ మళ్ళీ వచ్చి రిటర్న్ తీసుకునే వాళ్ళు ఉండరు. కాబట్టి ఒక ఈ చిన్న విషయం కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ప్రోడక్ట్స్, ఇప్పుడున్న శారీస్ అనేది టూ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్తో ఎండ్ అవుతుంది. కలెక్షన్ చాలా ఉంటుంది. సింగిల్ సింగిల్ శారీస్ అండి, అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇక కలెక్షన్లకు వెళ్ళిపోయి కలెక్షన్ మొత్తం డీటెయిల్స్ చూసేద్దాం. ఇప్పుడు మన క్లియరెన్స్ సేల్లో starting price two ninety nine అండి. ఇది కంప్లీట్ గా ఎంబ్రాయిడరీ వర్క్, బాడీలో కూడా సెల్ఫ్ వీవింగ్ అనేది వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ అనేది కాటన్ సిల్క్. బ్లౌజ్ ఉందండి, కానీ బ్లౌజ్ తీయకుండా వాడితేనే బెస్ట్. శారీ చూద్దాం. ఇది అండి శారీ. ఇన్నర్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ టూ నైంటీ నైన్. స్టార్టింగ్ లో జస్ట్ మీకు ఒక పీస్ చూపిస్తున్నాను. టూ నైన్టీ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక మీకు ఎయిట్ నైన్టీ నుంచి ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. కలెక్షన్ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ఎయిట్ నైన్టీ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనము ఎయిట్ నైన్టీ రూపీస్ కలెక్షన్ చూస్తున్నామండి. మీకు టూ నైన్టీ నైన్ నుంచి three ninety nine, four fifty, four ninety nine అన్ని కలెక్షన్స్ కవర్ అయ్యేలాగా చేద్దాము. ఇది ఫస్ట్ శారీ. ఇక్కడ నంబర్ కవర్ అయ్యేలాగా మీరు స్క్రీన్ షాట్ తీయండి. ఇది చూడండి, ఇదంతా కూడా కంప్లీట్ వీవింగ్ అండి. Best quality handloom cotton sarees. పళ్ళు బ్యాక్ సైడ్ వీవింగ్ ఇలా ఉంటుంది చూడండి. బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్. ఇంకా ఆల్ ఓవర్ శారీ ఇలా కాతా స్టిచ్ లాగా ఉంటుందండి వర్క్ అనేది. చూడండి శారీ నంబర్ వన్. ఒక్కసారి ఇది ఓపెన్ చేద్దాం. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. మీకు ఇష్టమైతే త్వరగా బుక్ చేసుకోండి. Only eight hundred and ninety rupees plus shipping charges ఉంటాయండి. ఇది body part. Sari number one.
ఫస్ట్ శారీ ఓపెన్ చేసి చూపించాం కదా, అన్నీ కూడా అలాగే ఉంటాయి. ఫస్ట్ మీకు కాటన్ అని చెప్పాను కదండి, linen khadhi ఇది. ఇప్పుడు చూపిస్తున్న శారీస్ linen khadhi ఇలా ఉంటుందండి, సింగిల్ లేయర్. ఇంకా పళ్ళు పార్ట్, బ్లౌజ్ చూడండి, హ్యాండ్ వీవింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది clearance sale కాబట్టి ఈ ప్రైస్తో వస్తుందండి. ఇక కొన్న తర్వాత శారీ నచ్చలేదంటే రిటర్న్ చేయొచ్చు. రిటర్న్ కొరియర్ శారీ అమౌంట్ అనేది మీకు రిటర్న్ చేస్తాము. శారీ నంబర్ టూ. ఇలా మీకు నంబర్ కవర్ అయ్యేలాగా స్క్రీన్ షాట్ పెట్టండి. శారీ నంబర్ త్రీ అండి, linen khadi. Sari number four అండి, linen khadi, all over thread weaving. పళ్ళు పళ్ళు చూడండి, blouse, sari. Sari number four. Sari number five అండి, కాటన్. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్, శారీ. ఇక్కడ శారీ పైన మీకు థ్రెడ్ వీవింగ్ బుటా ఉందండి. Sari number five. Sari number six అండి, linen khadhi. పళ్ళు థ్రెడ్ వీవింగ్, పళ్ళు బ్యాక్ సైడ్ వీవింగ్ చూడండి, హ్యాండ్ వీవింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది. బ్లౌజ్, శారీ శారీ అంతా ఇలా ఉంటుందండి. చూడండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. మీకు నచ్చితే మరి మీ వాల్యుబుల్ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో ఉంచండి. సరే, ఇవి కంప్లీట్గా మీకు అంతా హ్యాండ్ వీవింగ్ అండి, linen khadi, blouse plain, all over sari. Sari number seven. ఈ నంబర్ కవర్ అయ్యేలాగా స్క్రీన్ షాట్ పెట్టండి, ఈజీగా మీకు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. శారీ నంబర్ ఎయిట్ అండి, linen khadi, Ganga Jamuna border style, పళ్ళు, plain blouse, body. Sari number nine, fabric same అండి, linen khadhi, పళ్ళు, బ్లౌజ్, బాడీ. దీనికి both side border same colour ఇచ్చారు, కాంట్రాస్ట్ బార్డర్. ఇంకా బాడీ అంతా ఈ విధంగా ఉంటుంది చూడండి, all over thread weaving.
శారీ నంబర్ టెన్ అండి. వీటికి కూడా టాప్ అండ్ బాటమ్ బార్డర్ అనేది సేమ్ కలర్ ఇచ్చారు. శారీ థ్రెడ్ వీవింగ్ బుట్ట, పళ్ళు, blouse plain. Sari number eleven, top and bottom same colour, pallu, blouse running plain, linen khadi. Sari number eleven అండి. పళ్ళు లైన్స్ ఇచ్చారు, blouse plain, running plain. Sari thread weaving buta ఉందండి. చూడండి, బాడీ అంతా ఆల్ ఓవర్ బుటీ ఇలా ఉంటుందండి. శారీ నెంబర్ ఫోర్టీన్ అండి. Top and bottom border same colour, pallu, blouse, body. Number fifteen. ఇప్పుడు చూపించేవి ఆల్మోస్ట్ అన్నీ కూడా linen khadhi అండి. థ్రెడ్ వీవింగ్ బుట్ట, పళ్ళు, బ్లౌజ్ అన్నిటికీ రన్నింగ్ ప్లెయిన్ ఉంటుంది. Body buta weaving, thread weaving body. Number sixteen అండి. Pure black colour, both side Ganga Jamuna border, red and mustard yellow. Pallu, blouse as యూజువల్గా ప్లెయిన్ వస్తుంది. శారీ శారీ నంబర్ సెవెంటీన్ అండి. Pallu, blouse plain, body thread weaving buta, body portion. Top and బాటంలో బార్డర్ అనేది సేమ్ బార్డర్ ఉంది. శారీ నెంబర్ ఎయిటీన్. యాక్చువల్గా ఈ థ్రెడ్ వీవింగ్ బుట్ట అనేది పళ్ళు పోర్షన్ సైడ్ ఎక్కువగా ఉంటుందండి. ఇది బాడీ. ఇప్పుడు చూపించినవి ఆల్మోస్ట్ ఇలాగనే ఉంటాయండి. ఇది ఇలా చూపిస్తున్నాను, బాడీ పోర్షన్, పళ్ళు portion. Sari number eighteen, linen khadi. Sari number nineteen అండి, linen khadhi, body part.
Sari number twenty one అండి. మీకు ఈ బార్డర్కి టెంపుల్ డిజైన్ అనేది వీవింగ్తో వస్తుందండి. శారీ అంతా బుటా డిజైన్ ఉంటుంది. గంగా జమున బార్డర్ స్టైల్లో ఉంటుందండి. Border top and bottom borders, pallu, blouse plain. Sari ఒకసారి బాడీ పార్ట్ కూడా ఓపెన్ చేద్దాం. ఇలా ఉంటుందండి బాడీ పార్ట్. ఇవి కంప్లీట్గా ఇవన్నీ కూడా eight hundred and ninety rupees అండి. ఆల్రెడీ స్టార్టింగ్లో మనం టూ నైంటీ నైన్ చూసాం కదండి. ఈ sari khadi cotton three ninety nine. Pallu blouse contrast, body. ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. Three ninety nine three ninety nine అండి. పళ్ళు జరీ పళ్ళు, టాప్ అండ్ బాటమ్ బార్డర్ కూడా జరీ బార్డర్ ఇచ్చారు. Cotton silk fabric. Blouse, ఈ బ్లౌజ్ కాకుండా డిఫరెంట్ డిజైనర్ బ్లౌజ్ అయితే హైలైట్ గా ఉంటాయండి. ఇది single piece three ninety nine. ఇది జూట్ khadhi కాటన్ అండి. పళ్ళు జూట్ వర్క్ ఉంటుంది. Blouse plain, body very soft fabric, only four hundred and seventy five rupees. ఇది కూడా జూట్ khadhi కాటన్ అండి, బట్ ఇది పాట్లీ లంగా ఓణి మోడల్లో వస్తుంది. ఇది పళ్ళు, ఈ బ్లాక్ అనేది ఫ్రిల్స్ దగ్గర వస్తుంది. బాడీ కలర్ బాడీ కలర్ ఈ విధంగా ఉంటుందండి. కాబట్టి ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉంటుంది. ఇంతకుముందు చూపించింది నార్మల్ అండి. ఇది శారీ ఈ విధంగా ఉంటుంది. మరి ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉంటుందండి. Black and black and maroon కాంబినేషన్లో ఉంటుంది. ఇది శారీ పళ్ళు పార్ట్, జూట్ పళ్ళు. వీటి యొక్క cost four seventy five. Khadi cotton అండి. కాంట్రాస్ట్ పళ్ళు, contrast blouse, four seventy five. పళ్ళు బ్లౌజు సేమ్ ఉంటుంది, బాడీ బ్లాక్. ఇది blue and green combination, blouse running blouse, body కలరే ఉంటుంది. Four seventy five body.
khadhi కాటన్ అండి. పళ్ళు లైన్స్ ఉంటుంది. ఇక బ్లౌజ్ కూడా రన్నింగ్ ప్లెయిన్. ఇలా వీటికి టాజిల్స్ లాగా ఉంటాయండి, వీవింగ్లోనే వస్తాయి. ఇవి khadhi పంపం శారీస్ అంటారు, పంపం డిజైన్. వీటిలో రెండు ఉన్నాయండి, టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఇది జూట్ సిల్క్ అండి. పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్, శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. Four seventy five. ఇక్కడ మీకు కనిపించేదంతా jute weaving, jute mercerised khadi cotton అండి. Five seventy five. ఇది థ్రెడ్ వీవింగ్ అండి. క్వాలిటీ అనేది సూపర్గా ఉంటుంది. క్వాలిటీ నచ్చకపోతే రిటర్న్ చేయమంటాం కదా, అంటే మీకు మంచి క్వాలిటీ అయితేనే అందిస్తాము. ఇది బాడీ. టాప్ అండ్ బాటంలో బార్డర్ ఉంటుంది. టాప్ బార్డర్లో స్మాల్ బార్డర్ ఇచ్చారండి. బాటమ్ బార్డర్లో ఇది నారాయణపేట్ డిజైన్. డిజైన్ అనేది నారాయణపేట్ డిజైన్ బార్డరు. ఫ్యాబ్రిక్ అనేది mercerised khadi cotton, mercerised khadi, very soft feel ఉంటుంది. ఇలా ఉంటుందండి. వీటి యొక్క ప్రైస్ ఫైవ్ సెవెంటీ ఫైవ్. Just వీటిలో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎల్లో కలర్, వీటిలో మరొక కలర్ కూడా ఉంది, ఆరెంజ్ కలర్లో. బార్డర్ డిజైన్ అనేది డిఫరెంట్గా ఉందండి. ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు బార్డర్లో. ఇది పళ్ళు, బాడీ. Five seventy five. మళ్ళీ ఎయిట్ నైంటీ రూపీస్ రేంజ్ చూద్దామండి. ఈ eight ninety rupees range saris మాత్రం మీకు నంబర్ వైజ్గా చూపించడం జరుగుతుంది. ఇది పళ్ళు, ఫ్యాబ్రిక్ వచ్చేసి khadhi సిల్క్ అండి. కంప్లీట్గా శారీ అంతా ఓవెన్ డిజైన్ ఉంటుంది. జకార్డ్ ఓవెన్ డిజైన్ అండి ఇది. khadhi సిల్క్. ఇది పళ్ళు, బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇక శారీ అంతా జస్ట్ ఒకసారి ఓపెన్ చేస్తాను, ఇలా ఉంటుందండి. ఇంకా ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. బాడీ పోర్షన్ కూడా.
ఇప్పుడు ఉన్నది సింగిల్ శారీ ఇలా వస్తుందండి. మొత్తం ఇక్కడ బ్లౌజ్ మినహాయిస్తే మొత్తం శారీ అంతా ఈ వోవెన్ డిజైన్ ఉందండి. శారీ నెంబర్ ట్వంటీ ఫైవ్ అండి. ఇక్కడ ఈ వీవింగ్ అంతా వూల్ వీవింగ్ లాగా ఉంది చూడండి. వీవింగ్ చాలా థిక్నెస్తో ఉంది. ఇలా వస్తుందండి. కాటన్ బ్లౌజ్. యాక్చువల్గా ఈ handloom శారీస్ అనేది మనం ప్రైస్ అనేది ఏ ప్రైస్లో కొన్నా చాలా వరకు ninety percent of the saris అనేది డ్రై వాష్ ప్రిఫర్ చేస్తారండి. బాడీ ఎందుకంటే మనం ఆఫర్ ప్రైస్ అయినా రెగ్యులర్ ప్రైస్ అయినా ప్రోడక్ట్ మాత్రం డ్రై వాష్ ప్రిఫర్ చేస్తారండి. ఇది sari. Sari number twenty six. పళ్ళు, బ్లౌజ్ అనేది రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. బాడీ ఇవన్నీ కూడా eight hundred and ninety rupees. Mercerised cotton అండి. Twenty eight sari number. పళ్ళు లైన్స్ ఇచ్చారు. ఇది border, blouse plain running. Peacock blue colour కాంబినేషన్లో వెరీ సాఫ్ట్ అండ్ వెరీ హైలైట్గా ఉంది. ఇంకా మీరు వీడియో చూస్తున్నారంటే ఈ ఎయిట్ నైంటీలో ఫస్ట్ ఇదే బుక్ చేసుకోవచ్చు. శారీ నెంబర్ ట్వంటీ నైన్ అండి. ఈ వీడియోలో ఎక్కువగా బ్లాక్ వస్తున్నాయండి. బ్లాక్ బ్లౌజ్, బార్డర్ కూడా మనకు గంగా జమున స్టైల్లో బార్డర్స్ ఉన్నాయి. బాడీ ఇదిగోండి, టాప్ అండ్ బాటమ్ బార్డర్స్. కాటన్లోనే మరొక beautiful design and colour combination sari అండి. థర్టీ పళ్ళు, బ్లౌజ్ అనేది రన్నింగ్ వస్తుందండి. బాడీ. ఓకే, ఈ వీడియో ఇంతటితో ముగింపుకు వచ్చేద్దాం. ఈ వీడియోలో లాస్ట్ శారీ ఇది. ఇంకా మరి ఓకే అండి, ఇంతవరకు కలెక్షన్ చూసారు కదండి. మన కలెక్షన్ నచ్చితే, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా అవసరం ఉన్న వారికి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి clearance sale కానీ లేటెస్ట్ కలెక్షన్ కానీ ఫ్రీక్వెంట్గా మీకు వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you అండి. Thank you very much.